Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
Adriyala long wall project safety టీంకు బహుమతులు అందజేస్తున్నటువంటి chief of safety అలాగే ఇన్స్పెక్షన్ కమిటీ ఇక్కడ చూడొచ్చు.
మా జనరల్ మేనేజర్ శ్రీ వెంకటేష్ గారికి, మేనేజర్ శ్రీ జనార్దన్ గారు, తిరుపతి గారు మరియు ఇతర అధికారులు, ఈ వేదిక ముందున్నటువంటి నా ప్రియాతి ప్రియమైనటువంటి నా అడ్రియాల ప్రాజెక్ట్ సహోద్యులందరికీ కూడా మరొకసారి శుభోదయం. దసరా దీపావళి మధ్యలో ఈ పండుగ వచ్చింది. ప్రతి మైనికి కూడా రక్షణ భద్రతా వారోత్సవాలు, పక్షోత్సవాలు అనేవి ఒక పండుగ లాంటివి. ఈ గని పరిసరాలను కానీ గని వాతావరణాన్ని కానీ పరిశుభ్రంగా అత్యంత సుందరంగా తీర్చిదిద్దుకోవటానికి ఇది ఒక చక్కటి అవకాశం. మన కంపెనీ దీనికి ఈ అవకాశాన్ని కలగజేస్తున్నది. ఈ సందర్భంగా ఈ పక్షోత్సవాలు చేసుకునేది ప్రతిరోజు ప్రతి నిత్యము మనం ఊపిరి తీసుకున్నంత వరకు కూడా భద్రతని రక్షణని పాటించుకోవటం అనేది ఎంత అవసరమో మనందరికీ వివరంగా తెలియజేశారు సారు. అయితే ఈ సందర్భంగా, ఈ ఉత్సవాల సందర్భంగా మరొక్కసారి మిమ్మల్ని అందరినీ కూడా అప్రమత్తం చేయటానికే ఈ ఉత్సవాల్ని కంపెనీ వ్యాప్తంగా అన్ని మైన్స్లో కూడా నిర్వహిస్తున్నారు. ఈ అవకాశాన్ని కలుగజేస్తున్నటువంటి మేనేజ్మెంట్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. గనిలో భద్రత ఎంత అవసరమో, రోడ్డు మీద ఇంటి దగ్గర నుంచి రావటానికి కావాల్సినటువంటి ఆ భద్రత ఇంకెంత అవసరమో గణాంకాలతో సహా వివరంగా మన జిఎం సేఫ్టీ కార్పొరేట్ సార్ తెలియజేశారు. ఆ గణాంకాలు చూస్తుంటే మీ అందరూ కూడా వాటిని గ్రహించారని చెప్పి నేను గుర్తిస్తున్నా. No helmet, no drive, no cell phone driving, seat belt driving, వీటన్నిటి గురించి కూడా మనం గత కొద్ది కాలంగా కొన్ని నెలలుగా మనము ప్రతిరోజు మాట్లాడుకుంటూ ప్రచారం చేసుకుంటూ అందరికీ అవగాహన కలుగజేసుకుంటూ వస్తున్నాం. అయితే ఇంకా అక్కడక్కడ అడపాదడపా కనబడుతున్నారు. దయచేసి మీరందరూ కూడా మీకు అవేర్నెస్ క్రియేట్ చేయటం అనేది మా బాధ్యత, పాటించడం అనేది మీ అందరి యొక్క అవసరం, మీ అవసరం అది, మనందరి అవసరం అది. అయితే ఈ సందర్భంగా ఒక మూడు సార్లు నాకు చెప్పండి, నేను పలుకుతాను. నో హెల్మెట్ అంటే మీరు నో డ్రైవ్ అని చెప్పి చెప్పాలి. No helmet, no helmet, no helmet. Okay. అట్లనే my safety my responsibility కూడా చెప్తాను. My safety అంటే మీరు my responsibility అని చెప్పాలి. My safety, my safety, my safety.
Thank you all. తర్వాత ముఖ్యంగా మన మైన్ గురించి రెండు మూడు విషయాలు చెప్పుకుంటూ వస్తాను. మన మైన్లో జరిగినటువంటి ప్రమాదాలు, వాటి వివరాలు ఇందాక మన జిఎం సేఫ్టీ కార్పొరేట్ సార్ తెలియజేశారు. లలిత్ కుమార్ సార్ మన మైన్లో జరిగినటువంటి విషయాలు, ప్రమాదాలు, అట్నే మన యొక్క ఉత్పత్తి వివరాలను కూడా సార్ చాలా వివరంగా చెప్పారు. మనందరినీ మోటివేట్ చేస్తూ చక్కటి ప్రసంగం అనేది ఇచ్చారు. సార్లకు ధన్యవాదాలు చెప్తున్నాను. ముఖ్యంగా అత్యంత లోతైనటువంటి బాయి, సాంకేతిక పరంగా అత్యంత విలువలు కలిగినటువంటి బాయి, వైవిధ్యం ఉన్నటువంటి బాయి, భౌగోళికంగా ఓపెన్ కాస్ట్ ప్రాజెక్టులోనే మనం ఉన్నాం. ఓపెన్ కాస్ట్ ప్రాజెక్టు మన ప్రాజెక్టు కలిసిమెలిసి ఉన్నాయి. వైవిధ్యంగా ఉంది బాయి భౌగోళికంగా, సాంకేతికంగా కూడా సింగరేణిలో ఉన్నటువంటి మైన్స్ మిగతా మైన్స్కి వైవిధ్యంగా ఉంది. అలానే ఇంకొక వైవిధ్యత కూడా ఉంది. మన మైన్లో రకరకాల మనుషులు, రకరకాల ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు, రకరకాల భాషలు మాట్లాడేవాళ్ళు, కాంట్రాక్ట్ కార్మికులు, ఇంత వైవిధ్యత మన మైన్లో ఉంది. ఇన్ని వైవిధ్యాలను కలుపుకుంటూ మనం ముందుకు సాగుతున్నాం. దీంట్లో ఏంటంటే మన మేనేజ్మెంట్ మన నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్న వాటిని అందుకోవటానికి మీ అందరి సహకారంతో రక్షణ పరంగా, భద్రత పరంగా సేఫ్టీ మేనేజ్మెంట్ ప్లాన్ మరింత పటిష్టంగా అమలుపరచడానికి మేము అధికారులము, సూపర్వైజర్లము మీ అందరి సహకారంతో ముందుకెళ్తామని చెప్పి నేను గట్టిగా నమ్ముతున్నా, విశ్వసిస్తున్నా. మీ అందరి సహకారం కూడా దానికి కావాలి. దీంట్లో భాగంగా మన చైర్మన్ శ్రీధర్ గారు, డైరెక్టర్ ఆపరేషన్స్ ఎన్వికే శ్రీనివాసరావు గారు గతంలో ఇక్కడ జిఎంగా చేసి వెళ్ళారు. తర్వాత మన గురవయ్య సార్ చెప్పినటువంటి కొన్ని ప్రత్యేకమైనటువంటి విషయాలు మన మైన్లో అమలుపరచడానికి మొదలు పెట్టుకున్నాము. ఇంకా వాటిలో కూడా ఇంకా కొన్ని సరి చేసుకొని ఇంకా చేసుకోవాల్సిన విషయాలు ఉన్నాయి. రోజువారీగా మీతో మాట్లాడటానికి మేనేజర్ గారు, సేఫ్టీ ఆఫీసర్ గారు ప్రతిరోజు ప్రతినిత్యం డిస్ట్రిబ్యూషన్ పాయింట్స్ దగ్గర, ట్రైనింగ్ రూమ్ దగ్గర అందరితో మాట్లాడటం అనేది జరుగుతున్నది. ఇది సరిపోవట్లేదు, మీ అందరూ కూడా దాంట్లో భాగస్వాములు కావాలి. మీ అందరూ భాగస్వాములు అయితే చక్కగా వెళ్తుంది. సేఫ్టీ గురించి మాట్లాడిన వాళ్ళని నేను చాలా వాళ్ళంటే నేను చాలా ఇష్టపడతాను. మాట్లాడటానికి అయితే వెనకాకు పోవాల్సిన అవసరం లేదు. మన కంటి ముందు కనబడుతున్నటువంటి ఎటువంటి లోపభూయిష్టమైనటువంటి విషయాలు, ఆ పనులు కానీ ఏమైనా ఏమున్నా కానీ కంపల్సరీ మాట్లాడాలి. కంపెనీ వాటికి చాలా రకాలుగా మనకి అవకాశాలు ఇచ్చింది. సేఫ్టీ సజెషన్ బాక్స్ ఉంది, వెబ్లో కూడా ఎంటర్ చేయొచ్చు, సేఫ్టీ కమిటీలో మాట్లాడచ్చు, ఓవర్మెన్ సర్దార్లకు చెప్పొచ్చు. ఇలా రకరకాల వాట్సాప్ గ్రూపులు కూడా మైన్లో రకరకాలుగా ఉన్నాయి. భద్రా భద్రతా పరంగా ఇటువంటి కమ్యూనికేషన్ సిస్టమ్ డెవలప్ చేసుకుంటూ మైన్లో ఉన్నటువంటి విషయాల్ని మరింతగా భద్రతా పరంగా మెరుగుపరచాలని చెప్పి మీరందరూ కూడా దానికి సహకారం ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నా. మన మైన్లో ముఖ్యంగా నాలుగు రకాలుగా నేను గుర్తిస్తున్నాను. నాలుగు రకాలమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. సార్ ఇందాక చెప్పినట్టుగా zero harm, zero injury, zero fatal, ఆ దిశలో వెళ్ళాలి అంటే మైన్లో నాలుగు ప్రధానమైన విషయాల్లో మొదటిది వాటర్ ఇనండేషన్, రెండోది స్ట్రాటా, మూడోది మన ఎన్విరాన్మెంట్, ఫైర్. నాలుగోది ఇన్ఎక్స్పీరియన్స్, అవగాహన, అనుభవం లేకుండా ఉండటం. ఈ నాలుగు ప్రధానంగా నేను చూస్తున్నా. సంతోషకరమైనటువంటి విషయం ఏంటి అంటే ఈ యొక్క dependent medical invalidation employment start అయిన తర్వాత మన మైన్లో కూడా యువరక్తం రావటం మొదలు మొదలైంది. ఈ యువకులు మన మైన్లో ప్రధానంగా ఎక్కువ సంఖ్యలో ఉన్నారు. దాదాపుగా మన మైన్లో మన సింగరేణి డిపార్ట్మెంట్ల కార్మికులు పదిహేడు వందల మంది ఉంటే సుమారుగా ఎనిమిది వందల మంది ఈ యొక్క కొత్త కార్మికులు ఉన్నారు. అలానే ప్రైవేట్ కార్మికులు, ప్రైవేట్ ఉద్యోగులు తొమ్మిది వందల మంది ఆన్ రోల్ ఉంటే వాళ్ళు డైలీ కనీసం ఒక ఐదు ఆరు వందల మంది ఇక్కడ ఉద్యోగం చేస్తున్నారు. ఓవరాల్గా మైన్లో రెండు వేల ఐదు వందల మందిలో ఒక పదిహేను నుంచి పదహారు వందల మంది రోజు ఇక్కడ విధులకు హాజరవుతున్నారు. అయితే వీటిలో ఉన్నటువంటి ఈ అనుభవరాహిత్యం అనేది ఎంతవరకు దారితీస్తుంది, ఏ విధంగా దాన్ని అధిగమించాలి అనేది గత కొన్ని నెలలుగా నేను ప్రత్యేకించి ప్రతి ఒక్కళ్ళతోటి ఈ విషయంలో మాట్లాడుకుంటూ అలర్ట్ చేసుకుంటూ వస్తున్నాం. అయితే సంతోషించదగ్గ విషయం ఏంటి అంటే నేను గత కొన్ని నెలలుగా గమనిస్తూ వస్తుంటే మన యొక్క ఈ యువ కార్మికులు ఎవరైతే కొత్తగా మనం మనం ఇప్పుడు ఇందాక కూడా మన జిఎం గారు చెప్పారు, నేను అండర్ గ్రౌండ్లో వాళ్ళని ప్రత్యేకించి సడన్గా నేను క్వశ్చన్ చేస్తున్నప్పుడు చాలా చక్కగా వాళ్ళ దగ్గర నుంచి సమాధానాలు వచ్చినాయి. సేఫ్టీ పరంగా పంపు మీరు ఎలా నడుపుతారు, అక్కడ ఒక పంప్ ఆపరేటర్ ఉంటే ఆయన కొత్తగా బదిలీ వర్కర్ వచ్చి ఆరు నెలలే అయింది, పంపు ఎలా నడుపుతావు అంటే చక్కగా ఒకటో పాయింట్ నుంచి పదో పాయింట్ దాకా టకటకా చెప్పగలిగాడు ఆయన. అట్లనే కన్వేయర్ ఆపరేటర్ దగ్గర ఒకసారి నేను మాట్లాడటం జరిగితే చాలా చక్కగా ఆయన వివరంగా వివరంగా చెప్పడం జరిగింది. చాలా సంతోషించదగ్గ విషయం, నాకైతే చాలా ఆనందం. ఎందుకంటే నేనేదైతే ఊహించానో ఆ మార్పు అనేది రావటం అనేది మొదలైంది. ఈ కొత్త కార్మికుల్ని కలుపుకొని పాత కార్మికులు వాళ్ళ యొక్క అనుభవాన్ని వాళ్ళకి జోడించి ఈ భద్రతా పరంగా మన ప్రమాణాలు, మన గణాంకాలను ఇంకా మెరుగుపరచాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. అడ్రియాల మైన్ అడ్రియాల అడ్రియాలాకే బెంచ్ మార్క్ అనేది తీసుకోవాలి, వేరే ఎక్కడా కూడా బెంచ్ మార్క్స్ ఉండొద్దు. ప్రొడక్షన్లో కానీ సేఫ్టీలో కానీ మన బెంచ్ మార్క్ని మనమే డిసైడ్ చేయాలి. అంటే మన యొక్క గణాంకాలను మనం ఇంప్రూవ్ చేసుకుంటూ సింగరేణిలో ఉన్నటువంటి మిగతా అన్ని మైన్స్కి తలమానికంగా ఉండాల్సిందిగా మీ అందరూ ఈ విధంగా మా మాకు సహకారం అందిస్తారని ఆశిస్తూ ఈ భద్రతా పక్షోత్సవాల సందర్భంగా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసినటువంటి జిఎం కార్పొరేట్ సేఫ్టీ శ్రీ guruvaiah గారికి మరియు లలిత్ కుమార్ గారికి, మిగతా ఇతర తనిఖీ బృందానికి వారికి నా ధన్యవాదాలు చెప్తూ మళ్ళొకసారి గట్టిగా జై సింగరేణి, జై జై సింగరేణి.
సరిగ్గా వినబడట్లేదు, గట్టిగా చెప్పాలి. జై సింగరేణి, జై జై సింగరేణి, జై తెలంగాణ, జై అడ్రియాల. ఇది చాలా గట్టిగా చెప్పాలి, జై అడ్రియాల. Thank you sir, Guruvaiah sir, Lalit Kumar sir, మీరు ఇచ్చినటువంటి ఈ స్ఫూర్తి మా అందరిలో కూడా ఇంకా రగిలించింది. ఖచ్చితంగా ఈ ప్రమాణాలని, మా గణాంకాలను మెరుగుపరుచుకొని కంపెనీ మా మీద ఉంచినటువంటి ఈ నమ్మకాన్ని వమ్ము చేయమని, అన్ని విధాలు కూడా ముందుంటామని చెప్పి నేను మీకు మా అడ్రియాల తరఫున మీకు ఖచ్చితంగా నేను నా మాట ఇస్తున్నాను sir. Thank you sir, Lalit Kumar sir, all of you, thank you, thank you all.
Please like, share and subscribe.